హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శివరాత్రి.
అందరికీ హ్యాపీ శివరాత్రి.
ఈరోజు మేము శివరాత్రి రోజు ఏమేం చేస్తామో మీకు బ్లాగ్లో తన్ను వస్తాయి. మా ఇంట్లో ఉపవాసం ఓన్లీ మా వదిన ఒకతే ఉంది. మా వదిన ఉపవాసం ఎలా ఇడుస్తుంది, మళ్ళీ ఇంకా మేము నైట్ ఎంతవరకు మెలుకుతోటి ఉంటాము, ఓవర్ లాస్ట్ వరకు మెలుకుతోటి ఉంటారు, ఏమేమి గేమ్లు ఆడతాం అనేది అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాము. చాలా ఫన్ ఉంటుంది. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా?
ఇప్పుడైతే సోనికి పండ్లు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అందరము.
ఓకే, పడిపోదాం పారి.
పండి పోదాం.
ఈ మింటి రోడ్లలో
పోలే గారు, ఎందుకు అట్లా చేస్తున్నావు? పో పో ముంగడు. అయితే మాతోటే వస్తా అంటుంది. మా అన్ననేమో కొడుతుంది ఆయన ఇంటికి పోని. నడువు ఆల్రెడీ తీసుకోండు. చిన్న
ఏంటిది? ఏంటిదా?
మ్యాంగో నైస్. ఎట్లా నైస్.
మగ్గుతాయా ఇవి?
అయితే కొట్టేస్తున్నాం. పాప మంచి వాళ్ళు అయితే ఊపుతున్నారు గాయస్.
దేవుడా దేవుడా దేవుడా.
మమ్మీ ఏమైంది?
ఏమైంది?
చిన్న లైగర్ ముందే చెప్పింది అది వస్తుంటే ఓ దాన్ని కొట్టి మరి పంపించిండు. ఇప్పుడు చూడు అయిపోయింది గాయస్, రోడ్ పైన వ్యాన్ అయిపోయింది. ఓ ఊకిరు దమ్ము వస్తుందంట. తీసుకో మంచి తీసుకో.
కార్ తీసుకొని రావాలి నువ్వు. స్టార్ట్ అవుతలేదు, పెట్రోల్ కూడా ఓపిస్తాం కానీ అయినా అవుతలేదు. అటు పోయే దారిలోనే
మా వ్యాన్ అయితే అయిపోయింది. అయిపోయిందని అయితే మళ్ళీ కారు తెచ్చి వ్యాన్ కట్టి తీసుకుపోతున్నాం.
అయినా చెప్పింది పోకురి ఆగిపోతుందని, అయినా మేము పట్టించుకోకుండా వచ్చినాం.
తీసుకపో. అయ్యో
ఏమైంది లోకి?
గాయస్, వాళ్ళ అయ్యగారు చెప్పినా కానీ మేము వినకుండా వ్యాన్ వేసుకొని ఉరికొచ్చినాం. ఇప్పుడు రోడ్ మీద ఇట్లా అయింది.
ఎట్లా
అన్న కాల్ చేస్తే అన్న వచ్చేసింది. ఇక తాడైతే కట్టురు గాయస్, దీనికి దానికి కట్టడానికి.
టైట్ ఉంటుందా?
గాయ్స్ ఇప్పుడు ఇది గుంజుకొచ్చినాం కాబట్టి ఇది అయితే మొత్తం వంకర అయిపోయింది. అది వంకర అయిపోయింది. ఇప్పుడు మన కారు తీసుకొని వచ్చింది ఇటు దాకా. ఇప్పుడైతే మనం గ్యాస్ కొట్టించుకొని మళ్ళీ డాడీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. గైస్ మనమైతే ఇప్పుడు తీసేసుకున్నాము మన సామాన్లు, మనకు కావాల్సిన సామాన్లు అయితే. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. ఇద్దరు నూపుకొని వస్తారు ఒక్కదాన్ని. ఇప్పుడు డాడీ ఏం చేస్తున్నా అంటే ఓకే ఎడిటింగ్ చేస్తున్నా డాడీ, మన సిరీస్ చూస్తుండు. మన దగ్గర అయితే ఇక్కడ వండుకుంది. గైస్ మమ్మీ అయితే ఇప్పుడు ఇదేందో ఉడకబెడుతుంది. దీని పేరు తెలుసుకుంటే కామెంట్ చేయండి. కంద్రాడ్డ అంటారా, ఇక కామెంట్ ఏం అవసరం లేదు. దాన్ని వాష్ చేస్తుంది మమ్మీ అయితే. చేస్తుంది. ఇప్పుడైతే మమ్మీ కంద్రగడ్డనైతే కుకింగ్ చేసేసింది. అవి ఉడికిపోతే లోపట మనమైతే అప్పటి వరకు డాడీ ఏమేమి మనం ఏమేమి పండ్లు తెచ్చినామో చూపిస్తాం మీకు. మనం తెచ్చిన పండ్లు అయితే అంగూరు, మళ్ళీ ఇంకా దీన్ని ఏమంటారు, వైట్ కర్బూజనా? ఓకే కర్బూజ్, ఇది కర్బూజా, ఇది సపోటాలు, అది సంత్రాలు, అది అది పపాయ, ఇది కంద్రగడ్డ.
కర్బూజ్,
You know that.
అరటి పండ్లు, అరటి పండ్లు,
అట్టి పండ్లు అయితే ఇక్కడ అక్కడ ఉన్నాయి అట్టి పండ్లు అయితే.
అరటి పండ్లు అయితే
ఇవి మనం తెచ్చుకున్న పండ్లు అయితే ఇప్పుడు పూజ చేసి మా వదినైతే ఒక పొద్దు ఇడుస్తుంది, మేము కూడా ఇడుస్తాము. ఉపవాసం లేము, కాకపోతే మేము కూడా ఉపవాసం ఉన్నట్టు అయిపోయింది.
చింతపండు తీసుకున్నావా?
రైస్ అయితే కాళ్ళకి పసుపు పెట్టుకుంటారు. మీరు చూడండి ఒకసారి.
ఒకటి కొడతా అంజీ, కొడతారా నన్ను, కోపం వస్తుంది.
అదొద్దా, పెట్టద్దా అది? కుట్రు బాసు జల్దిరా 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 జల్దిరా, పెట్టుకో పెట్టుకో పెట్టుకో, దా నించో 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 నించోరా. అరే లోకి నువ్వు పెట్టుకున్నా? నువ్వు పెట్టుకోలేదు.
నేను మొగరాడు కాబట్టి.
లోకి కూడా పెట్టుకుంటుంది. ఓకే
ఇంకెప్పుడు ఇడమంటావు మరి ఆమెని?
ఓకే గాయస్, మమ్మీ అయితే గుస్సు అయిపోతుంది.
మీరేమో రెండు పూటలు తిన్నారు.
అయ్యా నేను ఒకప్పుడు కూడా తినలేదు కానీ మమ్మీ అయితే ఇప్పుడు కర్బూజా కర్బూజా వస్తుంది. అది కర్బూజ్, ఇది కర్బూజా.
కర్బూజ్
గైస్ దేవునికి పెడుతుర్రు ఇప్పుడైతే.
ఇంకేమేమేమి అరటి పండు అంజీ.
దేవుని అటుపండు అటుపండు అటుపండు
అరటి పండించిన
ఎన్ని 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 ఇగో
కడుగు మమ్మీ. ఏం చేయబోతున్నావు అంజీ?
నేనైతే ఇప్పుడు పపాయన ఉండబోతున్నా.
ఆ?
తొమ్మిది అయినాయి.
తొమ్మిది అయితే
మమ్మీ ఎందుకు ఇచ్చిర్రు మమ్మీ కొయ్యమని? దాన్ని మంచి గొయ్యడే కొయ్యడు.
కనిపిస్తలేదా కళ్ళు? అరే కాదు పెట్టుకోలేదు లోకి.
యశు
పెట్టుకున్న గాయస్
ఏదో గింత ముక్క కొయ్యాంజి.
కోయమంట.
ముక్కెందుకు ముక్క? దేవుడు పెద్దగా తినాలి. పాటు
దేవుడు పెద్దగా తినాలంట మమ్మీ.
మళ్ళా
యశు డాడీ
ఇది పెట్టినా తప్పు.
మమ్మ అయితే పెట్టేస్తుంది దేవుని దగ్గర పెట్టేసింది.
అను
ఏమంటారు?
గా పాట పెట్టుర్రా.
శంభో శంకర.
గా పాట
హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకరా,
ఓం నమః శివాయ అంటే మైండ్ పీస్ఫుల్ అవుతుంది.
దా సోనీ యశు అంజిదా
నారాయణ నారాయణ
అంజిదా
బజే బజే.
డీజే ప్లేయర్ చూడు. నారాయణ నారాయణ అనేది మనకు చూసుకో చూసుకో.
మీరు కూడా చూసుకోండి గాయస్.
సబ్స్క్రైబర్స్ అంజి
ఓకే గాయస్,
సబ్స్క్రైబర్స్ అందరు మంచిగా చల్లగా ఉండాలి.
అయ్యా లోకి ఎగుడి పెట్టించిన లోకి పౌడర్ బాగానే పెట్టుకున్నావు. ఓకే గాయస్, లోకి ఇంట్లో మా ఇంట్లో షూట్ బొట్లేదు, పౌడర్ పెట్టుకుంది లోకి అయితే.
కూసోండి అందరూ, కూసోండి అందరూ.
మరి
ఖర్జూరా తోటి అయితే ఒక పొద్దు తీస్తుంది.
మంచిగా మొక్కుకో దేవుణ్ణి.
నవ్వులు మింగేవు.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఇప్పుడైతే వదిలేసింది మా పెద్ద మా వదినైతే ఒక పొద్దు.
ఈ తట్ట ఆమెకే ఇచ్చేసారు అది.
అదే ఆమెకి
రేపు మార్నింగ్ వరకు ఫ్రూట్స్ తినాలి ఏమున్నా
తినరా, తినంగా మిగిలినాయి కదా.
ఇది మమ్మీ
ఆమెకు అంగూర్ అంగూర్ ఇష్టం ఆమె.
తినబ్బా, ఇవన్నీ తినేసాయి, ఇవన్నీ తినేసాయి. ఆగన్నా మిడవనన్నా, అరే ఎందుకన్నా, అరే ఆ పక్క పక్క నువ్వు తిన, నువ్వు ఒక పోతారు ఏమన్నా,
మేము తినద్దు
ఏ తినని ఆమె తినని నువ్వు ఇంట్లో
ఏ పక్క పక్క.
పక్కజారు పక్కజారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
సొనకి తిను, తిను తిను, మంచిగా తిను.
నువ్వేంది పౌడర్ పెట్టుకొచ్చినావు?
భక్తి.
అవుతుందా?
ఫస్ట్ అందించుకున్నావు, సెకండ్ కర్బూజ్ అందించుకుంది నేనే.
ఏమైందో తినవా చూస్తున్నావు?
మూన్
కరెక్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఒకటి ఇప్పుడు వీడియో ఇస్తావా అని చూస్తున్నానే.
ఏ
గాయస్ నైట్ వన్ అవుతుంది నాకు కూడా నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా మన వాళ్ళు చూపిస్తే ఏం చేస్తారు. అన్ననైతే మంచిగా కూర్చుండు, ఇద్దరు ఫోన్ చేస్తుంది, మమ్మీ ఫోన్ చేస్తుంది, వాసుగాడు లోకి అయితే డ్యాన్స్ చేస్తారు. నేను ఇక్కడ వండుకొని కళ్ళు మండుతున్నాయి నాకు, ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా.
గైస్ లూడో అయితే ఇప్పుడు ఆడుతున్నాం మేము. లోకి మమ్మీ ఎల్లోనా? మమ్మీ గ్రీన్ అంట. ఇప్పుడు ఆరెంజ్ ఎవరిది? లోకి పేరు నీ బ్లూవా?
లాస్ట్ సిక్స్ ఇక. గైస్ చూసారు కదా, ఇప్పుడైతే మేము సెట్ చేసినాం. ప్లే ఖతం.
ఏంది మమ్మీ?
ఏంటిది మమ్మీ?
ఎవరు లాస్ట్ ఓడిపోయారు అనుకో, పొద్దుగాల లేచి పనంతా వాళ్ళే చేయాలి.
అయితే వాసాలు లేవాలని కోరుకుంటున్నా.
చిన్న
గెలుస్తా అనుకుంటున్నా ఫస్ట్.
వదిన లేచిన లేకపోయినా డైలీ పని.
నేనైతే గెలవాలి, ఎందుకంటే లాస్ట్ పని అంట బో.
ఫస్ట్ గెలిచింది నేనే.
ఫస్ట్ గెలిచేది కాదు, నేను వచ్చేస్తున్నా.
నాది.
మరి వద్దు.
లోకి.
వాసనకి ఏం
గిట్లకే వస్తుంది, గిట్లే ఉల్టా కాదు. కాదు సోనాడు.
అయ్యా, వచ్చినట్టు తిప్పాలి.
అన్నం చేతికే ఆడాలి.
అది అట్లుండదు, అది కంప్యూటర్, అది కంప్యూటర్.
అది కంప్యూటర్ ఇట్లా తిప్పుతుంది.
వస్తా వస్తా మరి వద్దు మరి.
పిన్ని.
వన్.
అది చెప్తుంది ఇక, చెప్పిన.
Shit man. Okay guys, ఇదే కంటిన్యూ చేద్దాం మనం.
చేసిన దగ్గర దాకా అనుకో.
మమ్మీ అయితే ఫస్ట్ బయటకు వచ్చింది, సెకండ్ అనుకుంటున్నా, కాకపోతే ఏమో మరి.
గుడ్ షాట్. ఇప్పుడు నేను వచ్చేసా. అరే
నేను కూడా వచ్చేసా.
వచ్చేసింది.
ఫస్ట్ వచ్చిన వాళ్ళే లాస్ట్ పోతారని నా అభిప్రాయం. Why because
first వస్తారు అలా అభిప్రాయం. అంజీ
ఉన్నదే కొంచెం.
అబ్బా అనుకున్నానే.
షిట్ మ్యాన్. మేము ఇట్లా ఇట్లా మంచిగా లూడో ఆడుతున్నాం. మీ ఇంట్లో ఏమేమి ఆడుతున్నారో కామెంట్ చేయండి పొద్దుల.
నా ఇంటి పడుతుంది ఇక.
ఐదు పడితే అయిపోదు.
One two three four five six six పడుతుంది, నేను చంపేస్తా.
పడ
మనము ఆరు దమ్దమన.
అయిపోయా పిండి కథ. అయ్యా అంజీ కథ.
అరే చిన్న నువ్వే కథ.
నువ్వే కథ.
అరే, నేను చచ్చినా.
అబ్బా ఛ, ఇది ఆడు, ఇది ఆడేసా, అదే ఆడేసా.
నువ్వు ఆడరా, మమ్మీ కూడా నువ్వు తీసుకో. సింహం ఎప్పుడు సింహంలానే ఆడుతుందా? ఏ స్ట్రీట్ డాగ్.
ఏ ఇగో మొత్తం.
బాబాయ్ మొత్తం నా వెనకాలనే వస్తుంది.
అక్క వేసే అక్క, వేసే అక్క, అదే అక్క.
పోతే అబ్బా, పోదు, పోదురా. ఒత్తుకో, ఒత్తుకోరు, ఒత్తుకో, ఒత్తుకో, ఒత్తుకో. ఎదురా ఒత్తుకో, ఒత్తుకో నువ్వు. అది ఇప్పుడు నాకు ఒకటి పడాలి దేవుడా, ఒకటి
దేవుడా దేవుడా నాలుగు వాడాలి దేవుడా, దండాలు దండాలు దండాలే దండాలు.
ఒకటి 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 మాసా
మూడు అంటే
మూడేనా? అరే వాసన. నాలుగు కట్టుకున్నా. అబ్బా, సోనక్క, ప్లీజ్.
పండుగ
పండుగ
అది ఒక్కటే మెయిన్, అది లేకపోతే నన్ను చంపుతారు ఇక. ఇక అమ్మ సేఫ్ ఉంచుకున్నా.
గైస్ నాకు ఆయన ఎత్తి ఇక్కడ ఉంది,
ఏ,
లోకి నువ్వు ఇంకెళ్ళే
చూడాలి నన్ను ఎవరైనా చంపుతారేమో.
సిక్స్ వేసుకోతాం. సిక్స్ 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 పెట్టేసి పెట్టేసి పెట్టేసి
పెట్టేసి మమ్మీ,
పెట్టేసి, పెట్టేసి.
ఆగురి, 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 ఆగురి. ఏ, మీరే.
అరే అరే ఆగు రాగు రాగు అరే ఆగు అరే గుండు అరే ఆగు ఆవురు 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 మీరెందుకు ఆవు మీరు?
సరే అత్త ఇష్టం.
మమ్మీ ఇష్టం ఆవురు, మమ్మీ ఇష్టం. మీరు వత్తా అయ్యే లోకి మమ్మీ ఇష్టం.
పిడి పిడి
ఏ
ఏ చీటింగ్
నేను నేను వస్తా చీటింగ్ అది మమ్మీ మనసులో ఉన్నది ఒత్తుకుంటుంది.
ఎందుకు నువ్వు పండుకో?
మమ్మీ చంపింది అది, నేను చంపలే కదా మమ్మీ చంపింది.
రైట్ రైట్ పిడి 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 పిడి
ఇగో అంజిగాడు ఇప్పుడు అంజిని చంపిండు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కాదు మమ్మీ
పిడి చంపేసి
చెప్పారు. అది లోకి నువ్వు వచ్చినావు అనుకో, ఒత్తితే మాత్రం గేమ్ దగ్గర ఎగ్జిట్ అయిపోతా.
అత్త వత్తా అత్త అత్త
ఏంది ఆగులేదు చూసులేదు.
చెప్పు.
నాది ఈడ దాకా వచ్చింది. నిజమా కాదా? నువ్వు చంపినావా లేదా?
అదే లోకి మమ్మీ చంపింది అది మేము వత్తలే కదా, నువ్వు ఒత్తమని కూడా చెప్పలే కదా మమ్మీకి.
మమ్మీ చంపింది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
కొడుకుని చంపేస్తున్నావు.
ఏ నేను చంపలే
ఏ లోకి, ఏ లోకి మద కడకు నువ్వు ఆగు. మమ్మీ ఇష్టం.
నా చిన్న కొడుకు ఎప్పుడు గెలవాలి.
ఏ డింగ్ డింగ్
పిన్ని నువ్వు వద్దు పిన్ని.
మళ్ళనా
దాలోకి పోయి
చంపేస్తా.
ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టే అయిపోతుంది.
అరే వీళ్ళు డీల్ మాట్లాడుకుంటారు, డీల్లు.
లావణ్య మీద పగ.
మమ్మీనైతే చంపేసింది.
గుంజాన్
కక్ష కట్టుకుంది మమ్మీ పైన, కక్ష కట్టుకుంది.
ఆడు ఆడు నేను కూడా ఒక్కడు కూడా
లోకి నేను ఉన్నలోకి బాధపడకు, నేనున్నా.
ఎనిమీలు అయ్యా అమ్మ కొడుకులు.
గుంజాన్
గైస్ ఈ సౌండ్ ఎక్కడ విన్నారా? కుక్కలు కొట్టాడు బయట. Same sound, same sound.
ఆడాడు
ఆడు ఆడు
ఏమంటారు?
ఆడు ఇప్పుడు ఆడు.
ఆడాడు
ఆడు.
ఐదు ఐదు ఆడు మీ ఇంట్లోకి వెళ్ళిపోయా.
లేసారా జర చేయలు లేసారా.
ఏ నువ్వు గెలవవు తీయే. కాయా
తీసి గుంజాన్ గుంజాన్ చూడు, ఇంకోటి ఉంది అక్కడ ఆల్రెడీ.
అయ్యో సోను
అదే సంపరాదు.
లోలి లోలి లోలి
ఎందుకు కొడుతున్నా అట్లా?
ఈ ఒక్క కాయ నువ్వే పోవాలి ఫస్ట్.
స్ట్రీట్ డాగ్స్, స్ట్రీట్ డాగ్స్. నేను చెప్పలేదా ఈ గబ్బు దానికి ఒకటి పక్కా పడుతుంది.
సరే సెకండ్ ఎవరు
సెకండ్ ఓవర్ అవుతారు మీరే అవుతారు, నేనైతే కాను.
అదే పోతా అక్క డైరెక్ట్.
ఇంట్లోకి వెళ్ళిపోయినావురా.
అరే అరే మర్చిపోయిన పిన్ని, ముందు నాకు వెళ్ళిపోవాలని
గైస్ నేనైతే విన్నర్ అయిపోయినా గైస్. Win second mummy. మమ్మీకి పేరుంది కదన్న, మమ్మీ ఎందుకు పెట్టిన?
సరే అక్క,
వాసు రెడీగా ఉండు వాసు, పొద్దుల బాసలతో మనకి సన్నా చూడు వాసు అయితే ఒకటే
చూద్దాం చూద్దాం.
ఇలా
ఉంది మరి ఇంట్లో పోతుంది.
ఏ చేసినావు?
గైస్ మా వదినకు ఒకటి పడాలి, నాకు ఒకటి పడాలి. థర్డ్ ఎవరు వస్తారో చూడాలి. ఒక్కటి
ఒకటి ఒకటి దేవుడు నాకే వరలు దేవుడు ఒకటి ఒకటి ఒకటి. ఆవురు ఎలా పడుతుంది ఈడ.
ఒకటి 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 నాకు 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 నాకు
నాకు పడతలేదు, ఒకటి పడదు నాకు.
చి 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 అరే ఫస్ట్ అయిపోయింది సరే
ఎవరు పడతలేదండి ఇద్దరికి. వాసవి అవుతుంది. అయ్యో సారీ.
అరే ఆరు పాడు దాని బయట ఉన్నప్పుడు నువ్వు వాళ్ళే కానీ
నాకు అదే కదా, నాకు కోపం వస్తుంది. ఇవన్నీ నాలో పడుతున్నాయి. ఒక్కటి పడింది,
ఈమె గురించి సరే బా.
ఒకటి పడింది. దేవుడా, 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 దేవుడా.
ఒకటి. అరే వాసన పోయేటట్టుంది కదబ్బా.
అదే నాకు అన్నీ ఆళ్ళే పడుతున్నాయి.
శివయ్య శివయ్య.
థర్డ్ విన్నర్
అరే దేవుడా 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 దేవుడా,
ఇద్దరికి ఒకటే.
ఒక్కటే
అరే నేను ఇంటి వరకు వచ్చిండ్రా.
వాసాలు
First first second third fourth.
వాసాలు బాసాలు తోమాలే పొద్దుల బాసాలు ఈడే.
ఎవరు ఎవరు లాస్ట్? అయితే నువ్వే ఊకాలే తుడవాలి.
గుజరాత్ లేదా?
గైస్ టైం వచ్చేసి ఒకే టైం అరకిలో ఛార్జింగ్ అయిపోయింది.
ఇగో చిన్న మొన్నే వీడియో.
త్రీ ట్వంటీ సెవెన్ అయితే అవుతుంది. నాకు నిద్ర వస్తుంది, కళ్ళు మండుతున్నాయి. అయినా కానీ మేకతోటి ఉంటున్నాం, ఎందుకంటే ఛాలెంజ్ కాబట్టి. అన్ననైతే ఎయిటింగ్ చేసుకుంటుండు. వస్తాడు, నిద్ర వస్తుందారా? మా మమ్మీ వాళ్ళు అయితే మూడు గంటల నుంచి పనులు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇదంతా నూకిర్రు, తుడిసిర్రు మొత్తం నీట్గా. ఇప్పుడైతే మమ్మీ పూజకి స్టార్ట్ అయింది, పూజ చేస్తుంది అంటే ఇప్పుడు తుడుస్తుంది మమ్మీ మొత్తం. ఫోర్ అవుతున్న టైము, నాకు నిద్ర వస్తుంది, పండుకుంటా అంటే వద్దంటుంది. గైస్ నైట్ అయితే నేను పడుకున్నా, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఇప్పుడు లేచిన నేను. గైస్ ఈ వీడియో అయితే ఇంతే. ఇక ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి. Until then bye bye.